అందరికీ నమస్కారం. ఈరోజు మనం తాడిపత్రిలో మన ఊరు మన బాధ్యత, ఇది మన పట్టణం, మనం దీన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి అన్న కాన్సెప్ట్తో మరి ఈరోజు పట్టణంలో ఉన్నటువంటి ఈ యొక్క పారిశుద్ధ్య కార్మికులందరూ కూడా, అలాగే మరి ఈ వీధి దీపాలు, మంచినీటి సరఫరాకు సంబంధించినటువంటి వర్కర్స్ కూడా వివిధ కారణాల రీత్యా గత కొన్ని రోజులుగా స్ట్రైక్ నిర్వహిస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే ప్రజలకు అందించాల్సినటువంటి అత్యవసర సర్వీసులు నిలుపుదల చేయబడుతున్నాయి. ప్రజలు ఏ విధమైనటువంటి అసౌకర్యం పొందకుండా ఉండడం కోసం మరి కావాల్సినటువంటి ఎమర్జెన్సీ బేసిస్ మీద కొంతమంది వర్కర్స్ని తీసుకొని మన వర్కర్స్ ప్రభుత్వ ఆదేశాల మేరకు మనం అన్ని పురపాలక సంఘాలు కూడా జరుగుతున్నాయి. ఇక్కడ ప్రత్యేకంగా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మన చైర్మన్ గారు, వారితో పాటుగా మరి ఈరోజు ఉదయం నుంచి కూడా టైలర్స్ కాలనీ టూలో మన వైస్ చైర్మన్ గారు వన్ అండ్ టూ, అలాగే మరి ఆ వార్డు కౌన్సిలర్ గారు అంతా కూడా కలిసి ఈ బండికి వర్కర్లు రాకపోవడం వల్ల చెత్త బండికి మేమే నేరుగా కలెక్ట్ చేసి ఆ యొక్క చెత్తను బండిలో ఇవ్వడం జరుగుతుంది. కారణం ఏంటంటే మన పనిని మనమే చేసుకుందాం. మన ఇంటి పరిశుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుకోవడం వల్ల మనమే ఆరోగ్యంగా ఉంటాం. మన పట్టణాన్ని శుభ్రంగా ఉంచుకోవడం వల్ల తాడిపత్రిలో ప్రజలందరూ శుభ్రంగా ఉంటారు. దయచేసి ఈ విపత్కర పరిస్థితుల్లో, అత్యవసర పరిస్థితుల్లో ప్రజలందరూ గమనించి చెత్తను విరివిగా బయట పాడేయకుండా ఖచ్చితంగా మరి పురపాలక సంఘం వాహనానికి అందజేయండి. బండి పంపించే బాధ్యత మేము తీసుకుంటాం. దయచేసి వర్కర్స్ తక్కువగా ఉన్నారు కాబట్టి మీ ఇంటి ముందు శుభ్రం చేసుకోవడం, చెత్తను బండికి అందజేయడం చేయండి. అదేవిధంగా వీధి దీపాలు వీటికి సంబంధించినటువంటి సమస్య కూడా మెటీరియల్ వచ్చింది. వర్కర్స్ని కూడా వారు స్ట్రైక్లో ఉండడం వల్ల ప్రైవేట్ వర్కర్స్తో వాటిని కూడా రిపేర్ చేయించడం జరుగుతుంది. మంచినీటి సరఫరా, తాగునీటి సరఫరాలో కూడా ఎక్కడైనా ఇబ్బందులు తలెత్తినప్పుడు వెంటనే చెప్తే మరి యుద్ధ ప్రాతిపదికన వాటిని కూడా రిపేర్ చేయించడానికి అన్ని చర్యలు తీసుకుంటాం. అలాగే యూజీడీకి సంబంధించిన వర్కర్స్ ఎవరు కూడా స్ట్రైక్లో లేరు, వారంతా కూడా పనిచేస్తున్నారు. మీకు మీ వార్డులో సమస్య ఉన్నప్పుడు దయచేసి మీ సంబంధిత సచివాలయాల్లో ఫిర్యాదు చేయండి. వాటికి సంబంధించి చర్యలను తీసుకోవడం జరుగుతుంది. ఈ ప్రత్యేకమైన సిచ్యువేషన్లో చైర్పర్సన్ గారు మరి శ్రీ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అందరినీ, కౌన్సిలర్స్ అందరినీ కూడా వార్డు విజిట్స్లో పాల్గొంటూ మరి ప్రజల్ని ఈ విధంగా వారిని అన్ని విషయాలు తెలియజేస్తూ ఈ సహకరించవలసిందిగా కోరున్నారు. దాంతోపాటుగా సచివాలయ సిబ్బంది అందరూ కూడా వార్డుల్లో ఈ ఉదయం సమయంలో ఖచ్చితంగా పర్యవేక్షణ చేస్తూ ఈ యొక్క సమయ సమయంలో మనం ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా అనారోగ్య పరిస్థితి, ఎందుకంటే ఇది కేవలం వర్షాకాలం, చాలా అంటురోగాలు ప్రబలే సమ సందర్భం ఇది. కాబట్టి జాగ్రత్తలు తీసుకుంటే ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ఉంటాయి. దయచేసి ఈ విషయంలో ప్రజలందరూ సహకరించవలసిందిగా కోరుకుంటున్నాను.